Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog.
అందరికీ గుడ్ మార్నింగ్. టుడే వ్లాగ్ ఏంటంటే, ప్రసన్న నన్ను పట్టుకో పట్టుకో వీడియో తీ తీ అని. నేను పడుకున్నానా, లేదు నువ్వే తీ అన్నా. సరేలే తీ, ఏదానికి చెప్పు.
అంటే మేము ఇప్పుడైతే టౌన్కి వెళ్తున్నాం.
గట్టిగా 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 మాట్లాడు.
మైక్ ఒకటి తెచ్చుకుంటా.
మైక్ ఉర్లా, వైర్లెస్ మైక్ ఉర్లా మొన్న పెట్టలేదే, ఎందుకు తెచ్చింది అంత రేటు?
ఇప్పుడైతే మేము టౌన్కి వెళ్తున్నాం.
టౌన్కే నేను తినేసి ఇప్పుడు షాపుకి పోవాలి టౌన్కి మళ్ళీ.
ఎన్ ఆ,
కానీ టౌన్కా
ఎందుకంటే మిక్సీ తీసుకురావడానికి.
ఆహాహా అనుకున్నా వీడియో చేసి నువ్వు తీ తీ అంటేనే ఏదో అంతే కదా, ఏం చేయలేని చెప్పా.
రోజు అట్లా ఏమన్నా
ఓహో, ఏదో ఏదంటే మా ఇంటి ఓనరు అలానే పక్కనే ఉంటే అక్క వాళ్ళు కూడా ప్రసన్నాన్ని బాగా చూసుకుంటారు, మాట్లాడే విధానం కానీ.
పక్కింటకు
ఒకవేళ ఏదన్నా లేకపోయినా కానీ నువ్వు అడుగు, మేము ఇచ్చాం చేస్తాం, ఎందుకంటే మీరు కొత్తగా వచ్చినారు కదా, ఏముంటాయి ఉండవు అంటే
ఒక రోజు రెండు రోజులు అంటే మనకు కూడా అడగడానికి బాగానే ఉంటుంది.
బాగుంటుంది.
రోజు అంటే అడగలేం కదా. వాళ్ళు ఎక్కడికన్నా బయటికి ఏదన్నా వెళ్తూ ఉంటారు, ఆ సమయంలో మనకి ఎట్లా వస్తుంది?
అందుకని కరెక్ట్ కరెక్ట్ అది మాత్రం
అందువల్ల ఇన్ని రోజులు కొద్దిగా తీసుకోలేకపోయాము, ఇప్పుడు తీసుకునే టైం వచ్చింది, అందుకు తీసుకుంటున్నాం అంతే.
తీసుకున్నా తీసుకున్నాం అంతే, ఇంకేం లేదు. సరేలే ఇంకైతే బయలుదేరి వెళ్దాంరా టౌన్కి, తీసుకొచ్చుకుందాం. అది ఏదో కొద్దిగా ఇంకా కొద్దిగా సామాన్లు కావాలా, దాంతోపాటు మరి
అలానే దాంతోపాటు వేరే ఏదో ఒకటి తీసుకుందాం అనుకున్నాం, తీసుకుంటాం, లేదంటే టైం వచ్చినప్పుడు కూడా తీసుకుంటాం, కానీ చూపిస్తాం ఏందో.
సరే సరే ఓకే ఓకే. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మొత్తానికైతే టౌన్లోకి వచ్చేసాము. అట్టా ఇట్టా తిరిగి చూద్దాం. ఈడ ఈడ ఒక షాప్ ఉన్నది కదా, పిఎంఆర్ కాంప్లెక్స్, ఇటు రమ్మంటే ఆ నుంచి వచ్చేస్తున్నాం అంతా. నేను ఇట్నే వస్తాపా. ఏడైనా అడిగింది ఫస్ట్ చూద్దాం. కానీ మెరిచిన లైటింగ్స్ కన్నట్టుగా చూడు చూడు. కానీ ఒక ఫ్రిడ్జ్ డబల్ డోర్ అంత వద్దులే, చిన్నది జాలే. చూద్దాం, ఏం కాదులే, ఏమంటారా చూసి.
రాదు.
ఆహా, స్టిక్కరింగ్ ఉంటాయి కదా కరెక్ట్గా. ఇవైతే వస్తుంది, ఇది వస్తుంది. వావ్. సో గాయస్ మేము ఫ్రిడ్జ్ కూడా కొనేస్తాం ఒకటే మరి. చూడు మిక్సీలు ఏది కావాలి చూసుకొని మీడియం రేట్లా, అందుకని కదా.
ఈ ఆఫర్తో వచ్చినాయి. మామూలుగా వచ్చి దీని ఎంఆర్పి వచ్చి నాలుగు వేల రూపాయలు ఉంటుంది. అటువంటిది వీళ్ళు పండగనే పూర్తి తగ్గించే అమౌంట్ కింద మేము దాంట్లో వచ్చే మార్జిన్ కూడా మేము ఇంకా తగ్గించేస్తాము.
ఇప్పుడు ఎంత చెప్తా చెప్పి మళ్ళీ ఓపెన్ చేద్దాం.
రెండు ఎనిమిదికి వస్తుంది.
రెండు ఎనిమిది
మీరు ఎంత తగ్గించినారా?
దీంట్లో ఏం తగ్గదు, తగ్గదు, ఆఫర్ ఉంది.
కాదు,
ఇంకా నీకు చూడు, నువ్వు చేస్తానా?
ఇక్కడికొచ్చి గమ్మున్నది ఇక్కడ తెలుసు, ఇంతకుముందు అడిగేసి
ఫోన్ వస్తున్నది, ఫోన్ ఫోన్.
ఓన్.
మాట్లాడదాం.
ఫ్రిడ్జ్ కొనాలంటే డబుల్ డోర్ కొనాలంట. వాడికి పో, సేమ్ అంత హైట్ ఉంటావా? అంత హైట్ కాడ ఉన్నావా లేదు డౌటే.
ఏ దానికన్నా హైట్
లా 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 ఫ్రిడ్జే మేలు నీకంటే.
అది ఇంకా అది వేసుకుని
దాంతో సంబంధం లే, దాంతో ఏం పని నీకు?
లే నేనే హైట్
చూడు బక్కదే వచ్చి ఈ కొనాలని చెప్తే మిక్సీ రెండు పెట్టాడు అన్న, చూద్దాము.
అంకు
లేదు నీ మాట నేను కాదనను.
అవునవును అదేలే.
మొన్న అమ్మిన రేటు మా అల్లుడే అమ్మినాడు. ఆ రేటు
వాళ్ళు వదిలేసేయండి మా చెప్పండి.
అయ్యో నేను చెప్తానమ్మా, మా
సరే సరేలే చెప్పనేలే ఏమన్నది. సో గాయస్ మొత్తానికైతే అన్న అయితే ఓపెన్ చేస్తాడు మిక్సీ.
మూడు జాగ్రత్తలు దీనిలో
మళ్ళీ మేము ఇంటి దగ్గర ఎందుకులే ఓపెన్ చేసుకునేది అనేది ఈడ ఒకసారి చెక్ చేసి చూపిలే అన్న.
చెక్ చేసి చూపిస్తాను. నీకు మధ్య
సరే సరే.
చిన్నది ఫైవ్ ఫిఫ్టీ వాడితే జాలు చూడు ఎట్టుండే, ఎంత పెద్ద చూడు.
ఇది కొద్ది స్ట్రాంగ్గా ఉ పర్లేదు. చూడు మిక్సీ తీసుకున్న దానికి బక్క మొహం గిఫ్ట్ ఇచ్చావా?
అది బా నీకు తీసుకున్న వాటిలో తీసుకుంటే పండగ.
చెక్ చేసినాడు, ఓకే పర్లే.
ఈ జార్లు పెట్టేటప్పుడు ఎవరు అమ్మా ఇదో ఇది ఉన్నదా చూడమ్మా,
అన్న ఇది కూడా పెట్టేసి చూస్తున్నాడు. చాలు చాలులే అన్న.
తీసేటప్పుడు అమ్మా ఇటు తిప్పి వచ్చేస్తుంది.
అంతే అంతే ఓకే
లాక్ పెట్టడం చాలా మా ఫస్ట్ సారి లాక్ పెట్టేసిన అంటే నీకు ఐడియా వస్తుంది. లేకంటే ఈ రబ్బర్లు కొట్టేస్తా.
అర్థమైంది కదా.
అమ్మ మేము ఎప్పుడు ఆడిలో
ఈ రబ్బర్లు.
ప్యాక్ చేయలే. మిక్సీ తీసుకున్నాము. అలానే ప్రసన్న ఏం తీసుకున్నావు? ఇదే కూరగాయలు తీసుకొని వచ్చింది. ఇప్పుడు పోయేసి వద్దు, ఇప్పుడు నీళ్ళతో చాలా ఇబ్బందిగా ఉన్నది, అందుకని కదా తీసుకోమంటున్నది. ఏం చూస్తున్నావా నువ్వు? వద్దు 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 అంటా ఉంటివి. చూడు ఆ ఉండేది క్యాన్లో ఒక క్యాన్ ఉన్నది, నీళ్ళు అయిపోయినా మళ్ళీ దానికి ఇటు చూడు చెప్పేది వింటున్నావా? అందుకే నువ్వు నేను ఎప్పుడో తీసుకోవచ్చు అనుకున్నా, కానీ నువ్వు వింటే కదా ఎన్న కూడా వినవు.
తీసుకురా. అదే వద్దన్నానా?
నువ్వే కాక ఇంకెవరు వద్దనిందే. ఏ కలర్ కావాలా? ఇదే తుడిసి ఒకరంతా మట్టి అంతా బొంగులు కూడా స్ట్రాంగ్ ఉంటా లేదా అట్లా. అది ఒక రాయి అయితే వేసామనుకో దాని మీద అప్పుడు సరిపోతుంది.
అవును చూడు ఎంత
స్ట్రాంగ్గా లేదా ఏం కదా అని మన అది కాదు తీసుకునింది ఇది
చూడండి తీసుకున్నాను కదా పట్టు
గుత్తి కట్టే.
యాండి
ఎక్కడ ఇదే ఈడ ఈ మబ్బుకి ఏం కనపడ లైట్ వేసినాడు చూడు.
లైట్ ఎందుకు తిన్నా
ఈ మూడే ఉన్నాయి ఈడ, మూడో నాలుగు ఉన్నాయి.
బయటికి
అదొక రొంత ఏదో నడ్డించుకున్నట్టు అందుకని తీసుకున్నా. ప్రసన్న బక్కగా ఉన్నది కానీ అమ్మో. పైన బయలుదేరదాం చూడు, సామాన్ లేడా ఆడ అంతే.
సర్లే నేను పోతున్నా.
సరే పా నువ్వు తీసుకోమ్మా, నేను మళ్ళీ వచ్చేది లేట్ అవుతుందా.
కానీ
పా. సో గాయస్ షాప్ నుంచి అయితే ఇప్పుడే వచ్చాను. ప్రసన్న డోర్ వేసేసి చలి ఎక్కువ పెడతా ఉన్నాను.
ప్రసన్న ఏం చేస్తున్నావు? ఓహో, ఏది బొరుగులు ఉప్మా ఏంది ఎట్లున్నాయా? నానబెట్టినావా? వావ్ సూపర్ రా. ఈ నేను తీసి ఇచ్చిందే చీమచిరకాయలు, మీరు కూడా తినండి గాయస్. అబ్బా పుల్లగా నోరు ఊరిపోతున్నదే. చూడు ప్రసన్నకు కూడా అనా అదే నోట్లో బ్యా
ఛీ,
చీ తూ ఏడ పెట్టినావా? ఇది నేను తీసుకొచ్చుకున్నా మిక్సీ ఏడు పెట్టేసి. ఏ ఇంకా ఓపెన్ చేయలేదే, పెడదామా? తీసా ఇటు పక్క ఇదంతా పేపర్లన్నీ మొత్తం అంతా క్లీన్గా చేసేసి అది పెట్టేద్దాం. ఇప్పుడు నైట్కి ఇదేనా బొరుగులు ఉప్మానేనా?
ఆ, కొద్దిగా ఉన్నది.
అన్నం ఏం లేదా? కొద్దిగా దాంట్లో కూర అన్నం లేక
అన్నం లేక బొరుగు ఉప్మా అంటే పప్పులు పొడి వేస్తారు కదా, అది
అది కాదు, వైట్ రైస్ అన్నం లేక
ఊరగాయ.
కూరగాయ. సరేలే
ఆ కొద్దిగా అది కొద్దిగానే ఉన్నది, మళ్ళీ దాని దగ్గర ఏం చేయాలా?
సరే సరేలే అయితే మళ్ళీ ఏదో అవుతా. మధ్యాహ్నం ఇప్పుడు కొద్దిగా తినేది, ఇప్పుడు ఆకలి ఎక్కువ వేస్తున్నది. నువ్వేమైనా చేసింటే తొందర తొందరగా సరేలే అబ్బా అనుకునేది, ఇప్పుడు వచ్చేదానికి కలబెడతాను సరా ఊరా అని.
బా
అబ్బాయి అబ్బా
నాకు గోపి తీసి ఇచ్చితివి.
నువ్వు ఇంటికి వచ్చేమో తినేచ్చివే.
నీకు
ఆకలి లేకుండా తల్లికి ఇప్పుడు ఇప్పుడు చేస్తున్నది ఒకరంత ఆకలి ఎక్కేదాన్ని.
నాకేం ఆకలి అసలు.
నాకు తెలుసు కదా.
ఇది నీ కోసమే, నాకు నేను తిన్నా అది గోపి తిన్నా.
నువ్వు తినక నువ్వు ఒక్క బద్దులే తినద్దులే.
అక్కడ
సరే రా, అంతా కాల్చే కొడుకునే పెట్టేద్దు తిందాం.
వేడిగా నీళ్ళు ఉన్నాయి పో.
గాయస్ మొత్తానికైతే మా వైఫ్ అయితే బొరుగులు ఉప్మా చేసింది. దాన్ని ఉగ్గాని కూడా అంటారు, మా వైఫ్కి అయితే తెలియదు.
అబ్బా.
టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా చేసింది.
ఉమ్.
అప్పుడు కూడా పెళ్ళి కాకముందు
ఆ.
ఫోన్ చేసి నాకు చేపించింది.
ఆ.
బాగా సూపర్. చూడు ఇక్కడ కూర్చుందాం సల్లంగా కింద. చెప్పా చెప్పు, వాటుడు వాటినాటుడు ఏం కథ?
నువ్వే చెప్పు.
నువ్వు తిను ఫస్ట్, నేనైతే తిన్నా, నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే పెళ్ళి కాకముందు ఒకరోజు చేసింది, పెళ్ళి అయిన తర్వాత రెండోసారి బాగా చేస్తుంది, సూపర్ చేస్తుంది.
ఏ
వేయలేక తోయలే కానీ నువ్వు తిను.
ఏ వెలుగు ఉంది నీతో అసలు.
మాట్లాడినా మాట్లాడినా నేను.
ఈ ఏదో మాట్లాడిన కూడా మాట్లాడాల. ఫోన్ చేసి మా అత్త తెచ్చితే మాట్లాడమే ఇంకేమే పెళ్ళి ఫిక్స్ అయిపోయింది కదంటే వద్దులే మాట్లాడుతాంలే మాట్లాడాలి కాబట్టి సరిపోతున్నారు.
నేను మాట్లాడు మా మా వదినోళ్ళు మా అన్నోళ్ళు అందరూ చెప్తారు కానీ నేను మాట్లాడలే.
సరేలే ఇప్పుడు పో అటైతే ఇంటికి పోయి ఒక్కరోజు ఉండమని చెప్పి ఇంటికి పోయి.
ఎవరు నువ్వు ఉండి ఒక రోజు
ఏనే ఉండగా నువ్వు ఉండిపో పో.
బా.
కానీ ఎలా అనిపి తిను ఫస్ట్ తిను,
అన్నం తినడు మళ్ళీ మాట్లాడతాడు.
నువ్వు నువ్వు కానీ తిను ఫస్ట్, ఎలా ఉన్నా చెప్పు.
తింటానా నేను?
తిని తినంటే.
నేనేం చేసిన నా మీద నాకే నమ్మకం, నేనేం చేసుకుంటే బాగా చేసుకుంటున్నది.
సో గాయస్ మా వైఫ్ తింటా తిన్నే తినకుండా పని మళ్ళీ నిదానం తింటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ చేయండి, క్లిక్ చేయండి. Thank for watching, bye bye. నువ్వు తిన్నా ఎలా ఉన్నా చెప్పు, నాకు బాగా నచ్చింది. Okay bye.